ఆర్మూరు పట్టణంలో ఆదివారం ఘనంగా నారాయణ పాఠశాల ఫేర్వెల్ డే సెలబ్రేషన్ నిర్వహించారు. ఫేర్వెల్ డే సెలబ్రేషన్ ఘనంగా జరిగాయని పాఠశాల ప్రిన్సిపల్ రజనీకుమారి తెలిపారు. తొమ్మిదవ తరగతి విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులకు ఏర్పాటు చేసిన వీడ్కోలు సమావేశంలో విద్యార్థులు అద్భుతమైన ప్రదర్శనలు చేశారని, పదవ తరగతి విద్యార్థులు తమ మనసులోని భావాలను వ్యక్తపరిచారని తెలిపారు. విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పదవ తరగతి విద్యార్థులు ఎస్ఎస్సి పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని G M Gopal Reddy, D G M Ramanareddy, A G M శివాజీలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో coordinators Naresh, Azeema, Kalpana, A O Naveen, dean Sandeep, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Vishnu Remix.
సరసమంటే జర్రు జర్రు, నులక మంచమంటే ఇక కిర్రు కిర్రు, సుర్రుమన్న సీనులన్నీ ఫోన్లో ఫేస్ పంపించుకున్నా. ఫైవ్ స్టార్ హోటల్ అయితే కచ్చా పిచ్చా, పంపు సెట్ మ్యాటర్ అయితే రచ్చో రచ్చా. అన్నమాట చెప్పగానే Ireland, Greenland, New Zealand, Netherland, Thailand, Finland, అన్ని ల్యాండ్ల బాబాలేడ ల్యాండ్ అయ్యారు.
ల్యాండ్ అయ్యారా? మరి
హ్యాండ్ మీద హ్యాండ్ వేసేయండి, ల్యాండ్ కబ్జా చేసేయండి.
ఆడికి పోయిన ఆయన కూడా లంగా పెట్టుకున్నాడా?
తెలుగులో భావాల గురించి రాయమంటే మల్లేష్ బాబా, కమలేష్ బాబా. లేదా పాలు ప్లస్ పాలు అంటే కేఏ పా.
హలో స్టూడెంట్స్,
ప్రాంకులు చేస్తా ఉంటారు. సూపర్ రా, ఎక్కడ ప్రాంక్ చేయాలో అర్థం కాక మా స్కూల్ చేస్తారా అని చెప్పిన. ఎస్ రానన్నా.
హలో రమణ సార్ అంటే మీరేనా?
అవునండి.
కాదు సార్.
వాళ్ళని ప్రోత్సహించండి భక్తుల. చదవండి. పూజారి కోరి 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 రామహరి సంస్థానం.
కోయ్ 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 కోయ్.
Evening all of you. ఈరోజు Armoor branch tenth class students farewell party జరుగుతుంది. ఈ ఫేర్వెల్ పార్టీలో ఇచ్చేసిన నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు మరియు ఆర్మూర్ బ్రాంచ్ ఉపాధ్యాయ బృందానికి, ఈ ఆర్మూర్ బ్రాంచ్ ప్రిన్సిపాల్ మరియు ఏఓ హోల్ టీం అందరికీ కూడా ఈ కార్యక్రమ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని పై చదువుల కోసం పైకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి టెన్త్ క్లాస్ ఎవరైతే వెళ్ళడం జరుగుతుందో, టెన్త్ క్లాస్ పాస్ అయి ఆ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. వాళ్ళ లైఫ్ మంచి లైఫ్ పొందాలని ఆశిస్తూ, మరియు నైన్త్ నుంచి టెన్త్కి వస్తున్న విద్యార్థులకు కూడా కంగ్రాచులేషన్. వీళ్ళు టెన్త్లో వస్తున్నారు కాబట్టి సీరియస్నెస్ పెంచుకొని సీరియస్గా స్టడీ చేసి టెన్త్ క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి. స్పెషల్గా ఇప్పుడు టెన్త్ క్లాస్ అవుతున్న విద్యార్థులకు చెప్పే ఉద్దేశం ఏంటంటే, చాలా క్రూషల్ టైం అండి ఇది. ఈ టైంలో మీరు సీరియస్గా స్టడీ చేసి మీ పేరెంట్స్కు మంచి పేరు తేవాలని ఆశిస్తున్నాను. ఎందుకోసం అంటే మనం నర్సరీ నుంచి టెన్త్ టెన్త్ క్లాస్ వరకు కష్టపడతాం. మన రిజల్ట్ అనేది ఈ టెన్త్ క్లాస్లోనే వస్తుంది, బోర్డ్ ఎగ్జామ్ కాబట్టి బీ సీరియస్. పంతొమ్మిది రోజులు అంటే నైన్టీన్ డేస్ మాత్రమే మీ ఎగ్జామ్స్ ఉంది కాబట్టి ఈ పంతొమ్మిది రోజులు ఫస్ట్ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సీరియస్గా స్టడీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీ పేరెంట్స్కు మరి మీ పాఠశాలకు, మీ టీచర్స్ అందరికి కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఇంకొకసారి ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రెస్ మిత్రులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమ శుభాకాంక్షలు. Thank you, thank you.